అదే నేను ఇప్పుడే వీడియో బయట తీస్తున్నాను నిన్ను కూడా లైన్లోనే పెట్టాను ఇప్పుడు నువ్వు ఏ ఛానల్లో వర్క్ చేస్తున్నావు యావండి నేను అన్నీ ఆన్లైన్లోనే ఉన్నాను నేను మంచిగా ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను చిల్ అవుతున్నాను నా మీద ఈ ఫేక్ న్యూస్ వస్తుంది ప్లీజ్ వేణు నేను మళ్ళీ చేస్తాను మన వాళ్ళు కంటిన్యూస్గా కాల్ చేస్తున్నారు ఒక వీడియో బయట రిలీజ్ చేసేసి నీకు మాట్లాడతాను ఓకే మా థ్యాంక్ యూ హాయ్ అండి నేను ఎక్కడికి వెళ్ళాను నేను హైదరాబాద్లోనే ఉన్నాను సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను చిల్ అవుతున్నాను సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్ అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు సో అది ఫేక్ న్యూస్ అండి అవన్నీ నమ్మద్దు ఓకే థ్యాంక్ యూ యావండి నేను అన్నీ ఆన్లైన్లోనే ఉన్నాను నేను మంచిగా ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను చిల్ అవుతున్నాను నా మీద ఈ ఫేక్ న్యూస్ వస్తుంది ప్లీజ్ నేను ఎక్కడికి వెళ్ళాను నేను హైదరాబాద్లోనే ఉన్నాను సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను చిల్ అవుతున్నాను సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్ అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు సో అది ఫేక్ న్యూస్ అండి అవన్నీ నమ్మొద్దు ఓకే థ్యాంక్ యూ